ఈరోజు మన నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం బాచంపల్లి గ్రామానికి చెందినటువంటి ప్రొఫెసర్ ముత్యం గారు హైదరాబాద్లో మరణించడం జరిగింది. ఆయన శాతవాహన యూనివర్సిటీ కరీంనగర్లో తెలుగు డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా పనిచేయడంతో పాటు ప్రగతిశీల భావాలకు కలిగినటువంటి వ్యక్తి, పీడిఎస్ ఉస్మానియా యూనివర్సిటీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా భవిష్యత్ తరాలకు చారిత్రక నేపథ్యం కలిగినటువంటి అంశాలని అనేకమైనటువంటి విషయాల పట్ల పుస్తక రూపంలో తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ముఖ్యంగా శ్రీకాకుళ గిరిజన పోరాటం, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిందుల ఎల్లమ్మ జీవిత చరిత్ర, అదేవిధంగా సుబ్బారావు పాణిగ్రాహి చరిత్ర, అదేవిధంగా ఈ తెలంగాణలో ఉన్నటువంటి తెల తెలుగు భాష, తెలంగాణ భాష, తెలంగాణలో ఉన్నటువంటి సామెతలు, పాతగా మూలపడి ఉన్నటువంటి పాటల్ని కూడా పుస్తక రూపంలో కూడా తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అంతేకాదు అనేక వ్యాసాలు, అనేక పుస్తకాలు, అనేక ఉపన్యాసాలని కూడా ఈ సమాజానికి అందించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ప్రగతిశీలమైనటువంటి భావాలు ఉన్నటువంటి ఈరోజు దూరం కావడం చాలా బాధాకరమైనటువంటి. ఆయన నిజాయితీగా నిజాయితీకి మారుపేరుగా నిలిచినటువంటి వ్యక్తి. ఆయన చేసినటువంటి కృషి ఎప్పటికీ మరవలేదని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, ఆయన స్ఫూర్తితోటి భవిష్యత్తులో ఈ సమాజ మార్పు కోసం పీడిఎస్ అదేవిధంగా సిపిఎం న్యూ డెమోక్రసీ కృషి చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయనకి ఈ సందర్భంగా విప్లవ మేము ఘనంగా నివాళులు అర్పిస్తాము.